మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై మనోరన్న, జై మనోరన్న, జై మనోరన్న, మనోరన్న నాయకత్వం, మనోరన్న నాయకత్వం.
సమస్య ఉండొద్దని చెప్పి మన ఎమ్మెల్యే గారు మన కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన శ్రద్ధతోటి ఇక్కడ ఏర్పాటు చేసింది కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు వినియోగం చేసుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
శుభప్రదం. గౌరవ శాసనసభ్యులు తీసుకున్నటువంటి నిర్ణయానికి తాండూరు కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి యువతకు ముఖ్యంగా మంచి అవకాశం. వారి నాయకత్వంలో మరి ఉద్యోగాలు లేవు లేవు అని గత 10 సంవత్సరాల నుండి ఎంతోమంది పీజీ చేసినటువంటి మంచి మంచి ఉన్నత విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులు కూడా ఎంతో నిరుత్సాహం ఉండి, మరి ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రభుత్వ పరంగా కూడా సుమారుగా 55,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. మరి మన తాండూరు కాన్స్టిట్యున్సీలో కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇటువంటి ఆలోచన చేయలేరు. చాలామంది యువకులు బిలో 25 ఇయర్స్ వాళ్ళు చాలామంది పీజీ డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ ఒక మంచి సదవకాశం. మనమందరం కూడా గ్రామాలలో ఇది మంచి వాళ్ళను ప్రోత్సహించి 29 తారీఖు రోజు వినాయక ఫంక్షన్ హాల్లో ఏదైతే ప్రోగ్రామ్.
మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ నెల 29 తారీఖు మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. గతంలో మనము అనేక సంవత్సరాలు నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి నిరుద్యోగులంతా రోడ్డుపైకి వచ్చి కొట్లాడిన రోజులు ఉన్నాయి. తెలంగాణ వచ్చినాక 10 సంవత్సరాలు మనకు నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. ఇప్పుడు మనకు నిజమైన తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది అంటే ఈ సంవత్సరం కాలం నుండి. మన ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చినప్పటి నుండి గతంలో కూడా గవర్నమెంట్ పరంగా అనేక జాబులు ఇవ్వడం జరిగింది. మొన్న కూడా మహిళలకు కూడా ఉద్యోగాలు కల్పించడం జరిగింది అన్న ఆధ్వర్యంలో. ఇప్పుడు కూడా భారీ ఎత్తున ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామం నుండి పెద్ద ఎత్తున నిరుద్యోగులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ
మోటివేట్ చేసి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఉద్యోగాలు వస్తాయో రాదని కాదు, ఒక 50 కంపెనీలు అంటే మినిమం మ్యాక్సిమం ఒక 10,000 ఉద్యోగాల కోసము ఒక 50 స్టాల్స్ పెట్టి ఎటువంటి లైన్లు కూడా ప్రాబ్లం లేకుండా అన్నీ అన్న చేస్తున్నారు. కాబట్టి మనం కూడా చాలా మోటివేట్ చేసినట్లయితే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఆయన చేసినటువంటి ఆశయం నెరవేరుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఆ విధంగా ప్రయత్నం చేయాలి. విజయం చేసినట్లయితే ఆయన ఆశయం సాధిస్తుంది. మనం కూడా మన గ్రామాల్లో ఉద్యోగాలు ఇప్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరం కృషి చేసి 29 తారీఖును దిగ్విజయంగా 10,000 ఉద్యోగాలు మనకు వచ్చేటట్టు, మన ప్రాంతానికి వచ్చేటట్టు. 10,000 ఉద్యోగాలు అంటే మామూలు కాదు. ఇప్పుడు పెద్ద పెద్ద గవర్నమెంటే ఇవ్వడం లేకపోతున్నాయి. ఒక మనం 10,000 ఉద్యోగాలు ఒక్కటే ప్రాంతం, తాండూరు ప్రాంతం అంటే అందరం నాయకులందరూ కూడా గ్రామాల్లో డబ్బులతో సాధించి మాది మీ బ్రతుకు తెరువు కోసం ఎవరు చేయనటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకొని మనం ఇచ్చిన మాట ప్రకారం
होती है, गली में होती है, मंडल में होती है, हर जगह जो भी पढ़े लिखे लोग हैं, जो भी डिग्री है, इंटर है, जो चीज़ में जो भी परफेक्ट है, वो लोगों को जो है ना यहाँ जॉब मिलने वाले हैं। कंपलसरी कम से कम 10 से 15 बड़े बड़े कंपनीज आने वाले हैं। उनमें ये जो एंट्रेंस है 50 कंपनीज आने वाले हैं। तो आप लोगों से अदबन गुजारिश है, बार बार ये रिक्वेस्ट है कि टोटल कॉन्स्टिट्यूंसी तांडूर में कोई ऐसी गली नहीं बचना जहाँ की ये न्यूज़ पहुँचे। खासकर वो रिक्वेस्ट है कि जहाँ पर भी अब आने वाले शाम में या तो कल पूरे पोस्टर्स में आए, पोस्टर्स भी पूरे हर गली गली में लगाना बोल के मैं रिक्वेस्ट कर रहा हूँ। और जिस तरीके से हमारे सीएम साहब ने कहा है कि जॉब मेले हर जगह पूरे, और हमारे एमएलए साहब उस पर खरे उतरे हैं, मैं उनका धन्यवाद करता हूँ। बार बार मैं यही कहता हूँ कि आने वाले दिनों में तांडूर में जो भी एमएलए साहब ने गारंटीज दिए हैं मेरी तरफ से।
కాంగ్రెస్ పార్టీ అన్నదమ్ములందరికీ ప్రెస్ అండ్ మీడియా సోదరులకు పేరు పేరు నమస్కారాలు చెప్తూ, మనోరన్న ఈ జాబ్ మేళా అనే కాకుండా ప్రతి వేదిక పైన ఐఐటి కాలేజ్ ఇక్కడ స్థాపిస్తున్నాము, మీ పిల్లల్ని అక్కడ చదివించి కంప్లీట్ చేసి నాకు అప్పచెప్పండి, వాళ్ళకి జాబ్ ఇప్పించే బాధ్యత అని చెప్పే ఏకైక ఎమ్మెల్యే అంటే తాండూరు మనోరన్ననే. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే గిట్ట ఆ మాట మాట్లాడలేదు. ఎవడన్నా వస్తే గెలిస్తే ఏదో డెవలప్మెంట్, మనోరన్న డెవలప్మెంట్తో పాటు వాళ్ళకి జాబ్ల కొరకని ఆలోచన చేస్తూ ఎడ్యుకేషన్ పర్పస్లో ప్రతి దాంట్లో తాండూరు పైన ఎంత శ్రద్ధ తీసుకొని చేస్తున్నారో మనం గిట్ట ఒక పారి ఆలోచించాలి. ఎవరన్నా చెప్తున్నారంటే ఏదో డెవలప్మెంట్ గురించో వచ్చేది పోయేది అదే చూస్తుంటారు. తాండూరులో వారంలో 4 రోజులు తాండూరులో ఉన్నంటే 3 రోజులు హైదరాబాద్లో ఉన్నంటే మన తాండూరు జనాల కొరకు ఆలోచన చేస్తుంటాడు. ఈ 50 కంపెనీలు తీసుకొస్తుండంటే ఇంతవరకు ఎవరు చేయలే. ఇంతకుముందు గిట్ట మనోరంజన తెచ్చి కొందరు సెట్ అయిపోయినరు. తాండూరు యూత్కు మాట ఇచ్చిండు కాబట్టి ఆ మాట నిలబెట్టుకుంటున్నాడు అని కోరుచు ముగిస్తున్నాను.
కూడా మాట్లాడడం జరిగింది. ఆర్యవైశ్య వినాయక కన్వెన్షన్లో 9:30 నుంచి ఈరోజు మెగా జాబ్ మేళ అనేది రూరల్ డెవలప్మెంట్ కమిషనర్ ఆధ్వర్యంలో ఈజీఎంఎం వారి ఆధ్వర్యంలో దాదాపు 50 కంపెనీల పైబడి క్వాలిఫికేషన్స్ ఎస్ఎస్సి కానివ్వండి, ఇంటర్మీడియట్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, బీ ఫార్మసీ కానీ, ఎం ఫార్మసీ కానీ, నర్సింగ్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, బీటెక్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, అందరూ నిరుద్యోగులు, వారికి అందరూ కూడా ఒక మంచి ఉద్యోగ భద్రత ఇవ్వడానికి మనం అందరం కూడా ఏ ఒక్కరం కాకుండా మనం తాండూరులో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా కృషి చేసి ఒక మంచి మెగా జాబ్ మేళ. ఎందుకంటే నేను చూసినాను, ములుగులో సీతక్క గారు పెట్టారు, చాలా బ్రహ్మాండంగా రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ మంతే నాకు అది చెప్పింది సీతక్క, చాలా బాగా వచ్చింది. పరిగిలో కోచింగ్ సెంటర్ పెట్టారు ఒకటి, దాదాపు ఒక 100 డేస్ ఒక 3000 మందికి దాదాపు ఒక 600 నుంచి 800 మంది ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోరు. మనం ఏ పోలీస్ స్టేషన్ పోయినా చాలామంది అప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్, విలేజ్ సెక్రటరీస్ చాలామంది అయ్యారు. ఎక్కడికి వచ్చినా మీ బిఎంఆర్ దాంట్లో చదివినాం సార్, మాకు జాబ్ వచ్చింది అని చాలా సంతోషంగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు అట్లా చెప్తే నాకు చాలా సంతోషంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే గత 3-2 మంత్స్ దీంట్లో వహించవలసిందిగా వేదిక ద్వారా విజ్ఞప్తి చేసుకుంటూ, అదొకటే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ ఇప్పటికే అందరు కాదు, మైనార్టీ వెల్ఫేర్ వాళ్ళకి కానివ్వండి.